మా మంత్రి గారు ఎక్కడ కూడా అమరావతిని మారుస్తున్నామని కానీ, అమరావతి నుంచి రాజధానిని షిఫ్ట్ చేస్తున్నామని కానీ ఎక్కడైనా అన్నారా చెప్పండి. మా మేనిఫెస్టోలో ఏమైనా అమరావతిని మారుస్తామని చెప్పామా?
సీఎం జగన్ మరొక సంచలన ప్రకటన చేశారు. త్వరలోనే ఏపీకి విశాఖ రాజధాని కాబోతోందన్నారు. కొద్ది నెలల్లోనే తాడేపల్లి నుంచి విశాఖకు షిఫ్ట్ అవ్వబోతున్నారని ప్రకటించారు YS Jagan.
To invite you to Visakhapatnam, which is going to be our capital.
మనం రాష్ట్రానికి సంబంధించినంత వరకు విభజన చట్టంలో మనకి హైదరాబాద్ విభజన జరిగినప్పుడు 10 ఇయర్స్ జాయింట్ క్యాపిటల్గా డిక్లేర్ చేశారు. దాన్ని ఎక్స్టెండ్ చేయమని రెండు ఉభయ సభల్లో కూడా కోరతాము.